కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకులో హాలహర్వి మండలంలో బిలేహల్ గ్రామంలో శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలు, వెన్నదొంగ జన్మదిన సంబరాలు. ఆ గ్రామంలో యాదవులందరూ వెన్నదొంగ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బిలేహల్ గ్రామంలో శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలలో ప్రతి ఒక్కరూ పాల్గొని వెన్న దొంగను వెన్నను తినడానికి ఉట్టి మీద ఉన్న వెన్నను పగలగొట్టి వెన్న తినడంతో యాదవులందరికీ శ్రీకృష్ణ జన్మదిన వేడుకల రోజు ఉట్టి పగలగొట్టడం సంప్రదాయంగా మారింది. మరొకసారి శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలకు వచ్చిన బిలేహల్ గ్రామం ప్రజలందరికీ యాదవులు అందరూ ఘన స్వాగతం పలికారు.
చేయడం జరిగింది. అదేవిధంగా మంగళారతి కార్యక్రమం కూడా అయిపోయింది. ఇప్పుడు ప్రసాద కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చేసినటువంటి భక్తజనులందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించి అదేవిధంగా తదనంతరం ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా ఉంటుంది.
చెప్పు, ఉండండి ఉండండి, అట్లా పూజ అయినలే.
ఓం జాతావేవ నమో భవే భవేనాథ భవే భోస్భవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలాయ నమో బలవికరణాయ నమో భోస్భవ పురుషా విద్వైతన్నో రుద్ర త్రయంబకం యజామీం సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందమా మృత్యో మృత్యమామృతహాతు.
ఫ్యామిలీ సిక్కిస్తాను.
ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారపారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి చైతం నమామి. అస్తే పురంగం గిరిమధ్యరంగం శృంగారుతంగం గిరిజానసంగం మూర్తేతుగంగం మదరాదుభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకాదేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాదేవాయ నమః. సాంబవీరం పార్వతీ మహాదేవ.
పార్వతీ పదే హర హర మహాదేవ్.
శ్రీమద్ విష్ణు పంచాచార మహాత్మాకు శ్రీ నాగలింగేశ్వర మహాత్మాకు శ్రీ గొల్ల విష్ణు మహారాజ్కు శ్రీ విష్ణు మహాత్మాకు జయ మంగళం జయ
జై. ప్లేట్ ప్లేట్ ఇచ్చేస్తాము, కొద్ది దూరం ఉంది.
పుష్టివర్ధనం ఓర్వారుకమేవందమా మృత్యో మృత్యమామృతహాతు. గురుదేవో మహాదేవో గురుదేవో సదాశివః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఆమె గాలింగ గురు మంచిది.
కాయలన్నీ ఉండవు చూడండి, కాయలు ఆడు ఆడి ఒకటి కావాలా?
సరే సార్, ఆడు ఆడి ఒకటి కావాలి కదా స్వామి.
పుట్టుకోటి దానికి పైన కోటి
రెండు ఆడు ఉన్నాయి స్వామి, ఎన్ని ఉన్నాయి చూడు బాల, ఎన్ని ఉన్నాయి చూడు ఒకసారి.
ఆడ
నాలుగు ఉన్నాయి ఆడు.
నాలుగంటే ఆడ ఉంది.
ఆడి మూడు ఉండవు.
లింగవే జయ తుంగవే జయ జయ శంకర జయ శంకర లింగవే జయ తుంగవే జయ మంగళంగ మదన పుంగ దేవ పుంగవా జయంత.
జయ శివ జయ శంకర జయ శంకర లింగవే జయ తుంగవే జయ సీతారామ జలది సోమ శాంతి పావనం పాహిమామృతం. జయ శంకర జయ శంకర లింగవే జయ తుంగవే జయ మంగళాంగ మదన పుంగ దేవ పుంగవా జయంతు జయ శివ జయ శంకర జయ శంకర లింగవే జయ తుంగవే జయ. ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారపారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భావం భవామి సైతం నమామి అస్తే త్రంగం గిరిమధ్యరంగం శృంగారతాంగం గిరిజానుసంగం మూర్తేశలింగం మదనాథలింగం శ్రీశైలలింగం శిరసా నమామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకాదేవి నారాయణే నమోస్తుతే. జయమంగళం జయనం పార్వతీపతిర్ మహాదేవ్. శ్రీమన్ భగవాన్ విష్ణు మహారాజ్ గో శ్రీ రాధా కృష్ణ మహారాజ్ గో ఓం శ్రీ గల్ల కృష్ణ మహారాజ్ గో జయ మంగళం జయనం పార్వతీ.